ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఉద్యోగులకు కేంద్రం వరాలు, భారీగా శుభవార్తలు. సో ఏంటి ఆ శుభవార్తలు అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అయితే అనేక మంది ఆర్థికవేత్తలు, మార్కెట్ నిపుణులు తమ అంచనాలను, సూచనలను ప్రభుత్వానికి సూచిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ వచ్చింది. కొన్ని ఆన్లైన్ నివేదికల్లో దీనికి దీనికి గురించి వివరించాయి. నేషనల్ పెన్షన్ సిస్టంలో నమోదు చేసుకున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్గా త జీతంలో రిటైర్మెంట్కు ముందు చివరిసారిగా ఎంత తీసుకున్నారో దానిలో యాభై శాతం పెన్షన్గా అందించేందుకు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు సర్వం సిద్ధం చేసింది. కేంద్ర ఆర్థిక మంత్రి తన పద్దు ప్రసంగానికి తుది మెరుగులు దిద్దుతున్నారు. ఈ క్రమంలో అనేక మంది ఆర్థికవేత్తలు, మార్కెట్ నిపుణులు తమ అంచనాలను, సూచనలను ప్రభుత్వానికి సూచిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఓ గుడ్ న్యూస్ వచ్చింది. కొన్ని ఆన్లైన్ నివేదికలు దీనికి గురించి వివరించాయి. నేషనల్ పెన్షన్ సిస్టంలో నమోదు చే చేసుకున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్గా తమ జీతంలో రిటైర్మెంట్కు ముందు చివరిసారిగా ఎంత తీసుకున్నారో దానిలో యాభై శాతం పెన్షన్గా అందించేందుకు మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుత ఈ ఎన్పిఎస్ కింద ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల పాటు పెట్టుబడి పెట్టేవారికి, ప్రత్యేకించి రెండు వేల నాలుగు తర్వాత రిక్రూట్ అయిన వారికి ఆకర్షణీయమైన రాబడిని అందిస్తున్నప్పటికీ ఈ కొత్త ప్రయత్నం పెన్షన్ చెల్లింపు గురించి వారి ఆందోళనలను పరిష్కరిస్తుందని అంచనా వేస్తున్నారు. అయితే యాభై శాతం చివరి శాలరీ అనేసరికి అందరికీ ఓపీఎస్ గుర్తు వచ్చి ఉంటుంది. అయితే ఓపీఎస్ను ఎట్టి పరిస్థితుల్లో తిరిగి తీసుకొచ్చేది లేదని కేంద్రం స్పష్టం చేసింది. అయితే దీనిపై ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఆర్థిక కార్యదర్శి టీవీ సోమనాథ్ నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేశారు. పాత పెన్షన్ స్కీమ్కి తిరిగి రాకపోయినప్పటికీ కొంత స్థాయి భరోసా అందించే అవకాశం పరిశీలించింది. అలాగే ప్రపంచ పద్ధతులను సమీక్షించి ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్ర ప్రభుత్వాలను కూడా హామీ ఇవ్వబడిన రిటర్నల్ ప్రభావాన్ని అంచనా వేసిన తర్వాత ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల ఏళ్లలోపు సేవలు అందించే ఉద్యోగులకు వారు డ్రా చేసిన చివరి వేతనంలో యాభై శాతానికి ప్రభుత్వం త్వరలో హామీ ఇవ్వగలదని సూచించింది. అదనంగా ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడానికి కార్పొరేట్ రిటైర్మెంట్ ప్రయోజనాల వంటి ప్రత్యేకత ప్రత్యేక నిధిని రూపొందించాలని ప్రభుత్వం యోచిస్తుందని మరో నివేదిక పేర్కొంది. దీనిపై ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులను ఉద్యోగులు తమ చివరిగా తీసుకున్న జీతంలో సగం జీవితకాల పెన్షన్ పొందవచ్చు. పే కమిషన్ సిఫార్సుల ఆధారంగా ఈ మొత్తం సర్దుబాట్లకు లోబడి ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు కనీసం పదేళ్ల సర్వీసును పూర్తి చేసినట్లయితే పదవీ విరమణ తర్వాత నెలవారీ పెన్షన్ పొందేలా ఓపీఎస్ అవకాశం కల్పిస్తుంది. ఈ పెన్షన్ మొత్తం వారి చివరిగా డ్రా చేసిన ప్రాథమిక జీతం, సర్వీస్లో ఉన్న మొత్తం సర్వీస్ సంవత్సరాల ఆధారంగా లెక్కించబడుతుంది. అలాగే పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు మొత్తం పెన్షన్ మొత్తాన్ని చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. అంటే వారి సర్వీస్ సంవత్సరాలలో ఉద్యోగుల జీతంలో ఏ భాగాన్ని వారి పెన్షన్ ఫండ్కు తీసివేయరు. ఈ పథకంలో ప్రభుత్వ ఉద్యోగులకు వారి పదవి విరమణ తర్వాత ఆర్థిక భద్రత, స్థిరత్వాన్ని అందిస్తుంది. అయితే నేషనల్ స్కీ పెన్షన్ స్కీమ్ ఎన్పిఎస్ ఈ ఓపీఎస్కు భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే దీనికి ఉద్యోగులు కంట్రిబ్యూట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకం కింద ప్రభుత్వ ఉద్యోగులు వారి ప్రాథమిక వేతనంలో పది పర్సెంట్, కేంద్రం నాలుగు పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Friends, thanks for watching.